ఈరోజు జూన్ 10వ తారీఖు ప్రజావాణిలో వచ్చి నేను, నాతో పాటు వానర సేన రాష్ట్ర అధ్యక్షులు, వానరసేన సభ్యులందరూ కలిసి కూడా గత 20 ఏళ్లగా పంచలింగాల భూమి, దేవాలయం ఒక 3.15 ఎకరాల భూమిని ఏదైతే కబ్జాదారులు వాళ్ళు వాళ్ళ ఆధీనంలో తీసుకొని వాళ్ళ ఇండ్లు కట్టుకోవడం జరిగిందో, ఈ విషయంగా వానరసేన 15 ఏళ్లగా పోరాడుతూనే ఉంది. సరే, ప్రజావాణిలో వచ్చి మన బాధలు విన్నపించుకుంటే తప్ప దీనికి పరిష్కారం దొరకదేమో అన్న భావనతోటి ఈరోజు నేను, సభ్యులందరూ, వానరసేన సభ్యులందరూ వచ్చి కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. గొప్ప విషయం ఏంటంటే ఆయన పాపం చాలా బాధపడిపోయారన్నమాట. అయ్యో పోన్లే అమ్మా, కబ్జాదారులు కబ్జా చేసుకున్నా కూడా 50 ఏళ్ల నుంచి కబ్జా చేసుకున్నారు వాళ్ళు పాపము. ఈ కబ్జాదారులు 50 ఏళ్ల నుంచి ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ జీవనోపాధి కదా పాపము. మరి ఎలా అమ్మా అంటే కలెక్టర్ గారికి కబ్జాదారుల జీవనోపాధి మీద ఉన్నంత ప్రేమ గుడి మీద కానీ, గుడి మాన్యం మీద కానీ, గుడి వెనక బతుకుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇండ్లల్లో వాళ్ళ సురక్షితంగాని మీద ఆయనకు దయా జాలి లేకపోవడం ఆ ఫస్ట్ స్టేట్మెంట్ తోటే నాకు ఎందుకో కొంచెం కోపం వచ్చింది. నిజం చెప్పాలంటే కలెక్టర్ గారిని అడిగాను, చాలా అన్యాయం అండి కబ్జాదారుల మీద జాలి కలగడం మీకు, 50 ఏళ్ల నుంచి వాళ్ళు కబ్జాలు చేశారు, అప్పటి నుంచే ఉందని ఆయన ముందు ఆయన ఒప్పుకోవడం చాలా బాగుంది కదా, చప్పట్లు కొడదాం. 50 ఏళ్ల నుంచి కబ్జాదారులు కబ్జాలు కొడుతున్నారు, కలెక్టర్ గారు ఒప్పేసుకున్నారు. కానీ నేను అన్నాను, అది కాదండి, నేను గుడికి వస్తే పోలీసు వాళ్ళు పరిగెత్తుకుంటూ ఒక పెద్ద బలగంతో వచ్చి నా వీడియో తీస్తూ